హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTYSHOW AP. ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి వుడ్ వర్క్ తో ఉన్న 3 BHK flat అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఒక ఫర్నిష్డ్ ఫ్లాట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై స్టేజ్ లో ఉంది. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉందండి. అండ్ 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. అండ్ చూసిన ఫ్రెండ్స్, లివింగ్ స్పేస్ చాలా స్పేషియస్ గా అయితే ఉంది. చాలా పెద్ద హాల్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు, ఈ విధంగా ఇచ్చారు. Ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసి ఉందండి. అండ్ టీవీ యూనిట్ అయితే ఒక ఎలిగెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు, ఫుల్ వాల్ అయితే ప్రొవైడ్ చేశారు టీవీ యూనిట్. అండ్ లోపలికి ఎంటర్ అయితే డైనింగ్ కి కూడా సపరేట్ గా స్పేస్ ఉంది. అండ్ డైనింగ్ స్పేస్ కూడా చాలా 6 సీటర్ డైనింగ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ గా అయితే ఉంటుంది friends. And ready to occupy stage లో ఉన్న ఈ ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ తో ఉంటుందండి. అండ్ వైడ్ అండ్ కారిడార్ తో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అనేది, గ్రూప్ హౌస్ కాదు. అండ్ చూస్తున్నారు, మోడర్న్ చిమ్నీతో అయితే ఫుల్ ఈ విధంగా మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. And wood work colour combinations కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, చిమ్నీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఐరన్ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు వాష్ ఏరియా దగ్గర. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా ఐరన్ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉన్న ఈ అపార్ట్మెంట్ లో కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా బట్టలు ఆరేసుకోవడానికి ఈ విధంగా కూడా మొత్తం ప్రొవైడ్ చేశారు. And ready to occupy stage లో ఉందండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే 100% బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. 100% బ్యాంక్ లోన్ వచ్చే ప్రాపర్టీ ఇది. అండ్ సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి ఇది. అండ్ చూస్తున్నారు, డైనింగ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది షూ ర్యాక్ అండి, బయట పెట్టుకునే అవకాశం ఉంటుంది. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ గౌరీ శంకర్ నగర్ అండి. సిద్ధార్థ మెడికల్ కాలేజ్ అండ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి కేవలం కిలోమీటర్ అంబా డిస్టెన్స్ ఉంటుంది. ఏలూరు రోడ్ కి బందర్ రోడ్ కి మధ్యలో ఉంటుందండి. అండ్ చూస్తున్నారు, ఇది master bedroom. And master bedroom లో ఈ విధంగా ఫుల్ వాల్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారు. సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్. అండ్ రెండు బాత్రూమ్స్ లో అయితే ఈ విధంగా గీజర్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. And ready to occupy stage లో ఉంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. ఒక మంచి 3 BHK flat. And రెండు బెడ్రూమ్స్ లో ఈ విధంగా డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇంకొక బెడ్రూమ్ లో అయితే పూజ ర్యాక్ కూడా ప్రొవైడ్ చేశారండి.
అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ సెకండ్ బెడ్రూమ్ లో డ్రెస్సింగ్ టేబుల్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఒక మోడర్న్ అండ్ ఎలిగెంట్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ సెకండ్ బెడ్రూమ్ లో స్లైడింగ్ డోర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు, ఫుల్ వాల్ కబోర్డ్స్. అండ్ రెండు బెడ్రూమ్స్ కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అండ్ ఒక కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, ఇది అటాచ్డ్ బాత్రూమ్ సెకండ్ బెడ్రూమ్ లో ఉన్నది. అండ్ కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే 100% బ్యాంక్ లోన్ వస్తుంది. కార్ పార్కింగ్ తో ఈ ఫ్లాట్ వచ్చేసి సుమారుగా 1500 SFT ఉంటుంది. 1500 SFT with car parking అండి. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి ఆల్మోస్ట్ 1150 SFT plinth area, కానీ చాలా స్పేషియస్ గా ఉంది. చక్కగా హాల్ పెద్దది వచ్చింది. అండ్ డైనింగ్ కూడా సపరేట్ గా వచ్చింది. కిచెన్ కూడా సరిపోనుంది, వాష్ ఏరియా కూడా సరిపోనుంది. అండ్ బెడ్రూమ్ సైజెస్ కూడా సఫిషియెంట్ గా ఉన్నాయండి. అండ్ టీవీ యూనిట్ చూస్తున్నారు, ఎలిగెంట్ డిజైన్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ థర్డ్ బెడ్రూమ్ ఇది. థర్డ్ బెడ్రూమ్ లో స్టడీ యూనిట్ లాగా ప్రొవైడ్ చేశారు. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ఫుల్ వాల్ కబోర్డ్స్ తో స్టడీ టేబుల్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ పూజకైతే ఈ విధంగా సపరేట్ గా ర్యాక్ అనేది ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ప్రైస్ వచ్చేసి 70 లక్షలు చెప్తున్నారండి. ఏదైతే మీరు చూస్తున్నారో ఇదే ఫ్లాట్ సేల్ కి అవైలబుల్ గా ఉంది. 70 లక్షలు చెప్తున్నారు. ఫిఫ్త్ ఫ్లోర్ లో అవైలబుల్ గా ఉంది. నార్త్ ఫేసింగ్ అండి ఇది. అండ్ ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు ఫ్రెండ్స్. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి friends. And thank you so much. This is Murali signing off. Have a nice day.